చేపట్టాలా, బాధ్యులపైన కఠినమైనటువంటి చర్యలు చేపట్టాల్సినటువంటి అవసరం ఉన్న దగ్గర రాజకీయం చేస్తున్నారు, ప్రతి అంశానికి ముడిపెడుతున్నారు.
రైట్ అండి శేషు గారు.
ఇది దుర్మార్గం.
ఇక మరో అంశం చూసినట్లయితే ఇటీవల మళ్ళీ vijay mallya ఇండియన్ మీడియాలో దర్శనమిస్తున్నారు. బ్యాంక్ డిఫాల్టర్గా మారిన ఆయన దేశం విడిచి పారిపోయారు. భారీ నష్టాల కారణంగా కింగ్ ఫిషర్ ఎయిర్లైన్స్ మూతపడింది. దీంతో ఆ సంస్థ ఉద్యోగులకు జీతాలు చెల్లించలేకపోయారన్నారు. తన సంపద మొత్తం కోర్టు వివాదంలో చిక్కుకుందన్నారు. కోర్టు వివాదంలో చిక్కుకుపోయిన సొమ్ముల నుంచి ఉద్యోగులకు వేతనాలు చెల్లించాలని బ్యాంకులకు కర్ణాటక హైకోర్టుకు విజ్ఞప్తి చేశానని గుర్తు చేశారు. తన అప్పుల కన్నా సీజ్ చేసిన ఆస్తుల విలువ ఎక్కువగా ఉంటుందన్నారు. అయినా vijay mallya మాటలను రాజకీయ కారణాలతో ఎవ్వరూ వినడం లేదు. ఈ అంశాన్ని చూసినట్లయితే శేషు గారు, ప్రముఖ వ్యాపారవేత్త, ఎయిర్లైన్స్ మాజీ మాజీ యజమానైన vijay mallya మళ్ళీ కూడా వార్తలు నిలిచాడు. అయితే ఈసారి మళ్ళీ పదకొండోసారి ఆయన కింగ్ ఫిషర్ ఎయిర్లైన్స్ ఉద్యోగులకు మళ్ళీ కూడా నేను జీతాలు ఇవ్వలేను అని క్షమాపణలు చెప్పడం కూడా మనం చూస్తున్నాం. అసలు ఎలా చూడొచ్చు ఈ అంశాన్ని?
ఏ దేశంలో బ్యాంకు డిఫాల్టర్లుగా మారి దేశం విడిచి పారిపోయినటువంటి వాళ్ళందరిలో కల్లా vijay mallya మొట్టమొదటి వాడు. vijay mallya చాలా పాపులర్ అయినటువంటి వ్యక్తి. vijay mallya, లలిత్ మోడీ, నీరవ్ మోడీ, మెహుల్ చోక్సీ ఇట్లాంటి వాళ్ళందరూ కూడా పెద్ద పెద్ద కార్పొరేట్ బిజినెస్ వ్యాపారవేత్తలు, బ్యాంకులకు డిఫాల్టర్లుగా మారి ఈ దేశం వదిలిపెట్టి ప్రవాస జీవితాలు అటు యూకేలోను, బ్రిటన్లోను, అమెరికాలోను గడుపుతున్నటువంటి సందర్భాలు మనం చూసాం. vijay mallya కూడా అదే కోవకి చెందినటువంటి మొట్టమొదటి వ్యక్తిగా చూడాలి. దరిదాపు తొమ్మిది వేల కోట్ల రూపాయలు బ్యాంకు డిఫాల్టర్ గా ఉన్నటువంటి vijay mallya మళ్ళా ఇటీవల వార్తల్లో వ్యక్తిగా మనకి కనపడుతున్నటువంటి నేపథ్యంలో ఇటీవల vijay mallya చేసినటువంటి వ్యాఖ్యలు ఒక సంచలనంగా మారాయనే చెప్పాలి. ఆ, ముఖ్యంగా ఆ, నేను నిస్సహాయుణ్ణి, నన్ను క్షమించండి, మేము మీకు జీతాలు చెల్లించలేకపోతున్నాను, నా ఆస్తులన్నీ కూడా అటాచ్ చేసి ఉన్న అటాచ్ అయి ఉన్నవి, ఆ బ్యాంకులు అటాచ్ చేసుకున్నాయనేటటువంటి ఒక అభిప్రాయాన్ని ఆ, వెల్లడి చేసినటువంటి సందర్భం ఉన్నది. నేను బ్యాంకులకు డిఫాల్ట్ అయినది తొమ్మిది వేల కోట్ల రూపాయలు అయితే దరిదాపు నా పద్నాలుగు వేల కోట్ల రూపాయలను బ్యాంకులు అటాచ్ చేసుకున్నవి. నా నా నేను బ్యాంకులకు డిఫాల్ట్ అయినటువంటి దానికంటే కూడా నా ఆస్తుల విలువనే ఎక్కువగా ఉంటుంది. దాంట్లో నుండి మీరు ఉద్యోగులకు, కింగ్ ఫిషర్ ఎయిర్వేస్ ఉద్యోగులకు జీతాలు ఇవ్వమనేటటువంటి ఒక విజ్ఞప్తి చేసినప్పుడు కూడా మీకు జీతాలు ఇవ్వలేదు కాబట్టి నేను నిస్సహాయుణ్ణి, క్షమించండి అనేటటువంటి ఆ ఒక వ్యాఖ్యలు చేసినట్లుగా మనకి కనపడుతుంది. అయితే vijay mallya లిక్కర్ బిజినెస్ చేసినంత కాలం, యునైటెడ్ బ్రెవరేజెస్ ద్వారా లిక్కర్ బిజినెస్ చేసినంత కాలం ఆ, vijay mallya బిజినెస్లు చాలా పెద్ద ఎత్తున లాభాలు సంపాదించినటువంటి సందర్భం ఉంది. ఒక సక్సెస్ఫుల్ బిజినెస్ మ్యాన్ గా మనం చూసాం. అయితే ఎప్పుడైతే రెండు వేల ఐదులో కింగ్ ఫిషర్ ఎయిర్వేస్ ప్రారంభించాడో అప్పటి నుంచి ఈ vijay mallyaకి వ్యాపారపరమైనటువంటి కష్టాలు ప్రారంభమైనట్టుగా మనకి కనపడుతుంది. రెండు వేల ఎనిమిదిలో వచ్చినటువంటి ఒక ఆర్థిక మాంద్య ప్రభావం కింగ్ఫిషర్ ఎయిర్వేస్ మీద పెద్ద ఎత్తున పడింది. అందుకే రెండు వేల పన్నెండులో కింగ్ఫిషర్ ఎయిర్వేస్ ని మూసివేసి ఆ కార్యకలాపాలని ఇన్స్టాల్ చేసినటువంటి సందర్భం ఉన్నది. తర్వాత ఇక ఈ డిఫాల్ట్ ఎక్కువైపోయినటువంటి సందర్భంలో, ఈ జీతాలు చెల్లించలేనటువంటి సందర్భంలో ఇక్కడి నుంచి రెండు వేల పదహారులో భారతదేశం నుంచి పారిపోయి యూకేలో ఆశ్రమం పొందుతున్నట్టుగా మనకు కనపడుతుంది. ఇప్పటికీ కూడా దరిదాపు తొమ్మిది వేల ఆరు వందల కోట్లకు పైబడే ఆస్తులు విజయ్ మాల్యాకు ఉన్నాయనేటటువంటి ఒక అభిప్రాయం ఉన్నటువంటి, అంటే vijay mallya దివాళా ఏమి తీయలేదు, నష్టపోయాడు అనేటటువంటి ఒక అంశం కూడా అనేక చర్చల్లో మనం చూసినటువంటి సందర్భం ఉన్నది. కాబట్టి బట్ vijay mallya వ్యాపార సంస్థల్లో కానీ ఎయిర్లైన్స్ లో కానీ పనిచేసినటువంటి ఉద్యోగులకు వేల కోట్ల రూపాయలు బాకీ పడి ఉన్నారు. వాటన్నిటిని కూడా చెల్లించేటట్టుగా అటు ప్రభుత్వం కానీ ఇటు కోర్టులు కానీ చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. బ్యాంకులు సీజ్ చేసినటువంటి vijay mallya ఆస్తులు అన్ని పద్నాలుగు వేల కోట్ల రూపాయలు ఉంటే మరి వాటి నుండి ఎందుకు బ్యాంకులు ఉద్యోగులకు జీతాలు చెల్లించట్లేదు అనేటటువంటి ప్రశ్నకు అటు న్యాయస్థానాలు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంటుంది. న్యాయస్థానాలు ప్రభుత్వాలు కలిసి నిర్ణయం తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. అట్లాగే తెలుగు రాష్ట్రాల్లో కూడా అగ్రిగోల్డ్కి సంబంధించినటువంటి ఒక సమస్యను చూసాం మనం. అగ్రిగోల్డ్ లాంటి వాటితో పాటు అనేక రకాలైనటువంటి అటాచ్ అయినటువంటి ఆస్తుల గొడవలు మనం చూస్తున్నటువంటి సందర్భంలో ముఖ్యంగా ఇట్లాంటి అంశాల్లో ప్రధానంగా నష్టపోయేది ఆయా సంస్థల్లో పనిచేసినటువంటి ఉద్యోగులే. ముఖ్యంగా కింగ్ఫిషర్ ఎయిర్లైన్స్ లో పనిచేసినటువంటి ఉద్యోగులకు వేల కో వేల కోట్ల రూపాయలు బాకీ పడ్డాడు vijay mallya, జీతాల విషయంలో బాకీ పడినటువంటిది. బట్ ఆ జీతాలన్నింటినీ కూడా వాళ్ళ శ్రమకు ప్రతిఫలంగా చెల్లించాల్సినటువంటి బాధ్యతను అటు బ్యాంకులు అటా ఆస్తులు అటాచ్ చేసుకున్నటువంటి బ్యాంకులు తీసుకోవాలి, ఇటు సంస్థలు నడిపినటువంటి vijay mallya తీసుకోవాలి, అటు న్యాయపరమైనటువంటి చిక్కులు ఉంటే వాటిని తొలగించడానికి న్యాయస్థానాలు ప్రయత్నం చేయాలి, అటు ప్రభుత్వాలు కూడా ఉద్యోగులను ఆదుకొని వాళ్ళకి రావ న్యాయంగా సహజంగా రావాల్సినటువంటి జీతాలను చెల్లించడానికి ప్రభుత్వాలు కూడా ప్రయత్నం చేయాలి. కానీ ఇక్కడ ఆ ఇక్కడ దేశం నుంచి పారిపోయినటువంటి vijay mallya యూకేలో ఆ విలాసవంతమైనటువంటి ప్రవాస జీవితాన్ని గడుపుతున్నారు. ఇక్కడ ఆ అతని ఆస్తులు అటాచ్ చేసుకున్నటువంటి బ్యాంకులు సేఫ్ సైడే ఉన్నవి. ఆ ఇప్పుడు మొత్తంగా నష్టపోయినటువంటి వాళ్ళు ఆ సంస్థల్లో పనిచేసినటువంటి ఉద్యోగులే నష్టపోయారు. కాబట్టి ప్రభుత్వాలు, న్యాయస్థానాలు, బ్యాంకులు ఒక ఖచ్చితమైనటువంటి నిర్ణయం తీసుకొని వాళ్ళకి రావాల్సినటువంటి బకాయిలు ఉన్నటువంటి జీతాలను చెల్లించాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా వేలాది కోట్ల రూపాయలను నేను ఇందాక చెప్పినటువంటి పేర్లకు సంబంధించినటువంటి ఈ కార్పొరేట్ బిజినెస్ పీపుల్ అంతా కూడా బ్యాంకులను నష్టం చేశారు. బ్యాంకులకు డిఫాల్టర్ గా మారటం వల్ల చిన్న చిన్న మొత్తాల్లో పొదుపు చేసుకున్నటువంటి సామాన్య ప్రజలు నష్టపోయారనేటటువంటి విషయాన్ని, మరీ ముఖ్యంగా దేశంలో వీళ్ళ వల్ల బ్యాంకింగ్ వ్యవస్థే దెబ్బతిన్నదండి. ఈ ఇట్లాంటి బ్యాంకు డిఫాల్టర్స్ వల్ల మీ బ్యాంకు డిఫాల్టర్స్ ఉన్నది మొత్తం కూడా కార్పొరేట్ బిజినెస్ సెక్టార్ కు సంబంధించినటువంటి వాళ్లే. కార్పొరేట్ బిజినెస్ హౌసెస్ నడుపుతూ కోట్ల రూపాయలు బినామీ ఆస్తులు కలిగినటువంటి వాళ్లే. వీళ్ళందరిపైన ప్రభుత్వాలు చర్యలు తీసుకోవట్లేదనే కదా ముఖ్యంగా మోడీ ప్రభుత్వం పైన ఉన్న ప్రధానమైనటువంటి ఆరోపణ. ఇట్లాంటి బ్యాంకు డిఫాల్టర్స్ పైన, ఇట్లాంటి కార్పొరేట్ బిజినెస్ పీపుల్ బ్యాంకులకు చేస్తున్నటువంటి నష్టం పైన మోడీ హయాంలో పెద్ద ఎత్తున పెరిగాయి, వాళ్ళపైన చర్యలు తీసుకోలేకపోయారు మోడీ అనేటటువంటి ప్రధానమైనటువంటి విమర్శని ఈ పదకొండు సంవత్సరాల్లో మోడీ ప్రభుత్వం మోసింది అనేటటువంటి విషయాన్ని మనం గమనించాలి. కాబట్టి ఒక బలం బలమైన బ్యాంకింగ్ సెక్టారు ఇలాంటి వాళ్ళ చర్యల వల్ల దేశంలో దెబ్బతిన్నది, అది భారత ఆర్థిక వ్యవస్థ పైన ప్రతికూల ప్రభావాన్ని చూపించింది అనేటటువంటి విషయాన్ని కూడా మనం మర్చిపోకూడదు. కాబట్టి బ్యాంకింగ్ సెక్టార్ కనుక బలంగా లేకపోతే అది అన్ని వ్యవస్థల పైన, అన్ని రంగాల పైన, మీకు వ్యవసాయ రంగం పైన, పారిశ్రామిక రంగం పైన తీవ్రమైనటువంటి ప్రభావం చూపడుతుంది. ఇప్పటికే దేశంలో బ్యాంకింగ్ వ్యవస్థ తీవ్రమైనటువంటి సమస్యలు ఎదుర్కొంటుంది. అందుకే బ్యాంకులు, ప్రభుత్వ రంగంలో పనిచేస్తున్నటువంటి బ్యాంకులు విలీనమవుతున్నాయి, తగ్గిపోతున్నాయి. కాబట్టి వాటిని బలోపేతం చేసి బ్యాంకింగ్ వ్యవస్థని కాపాడుకోకపోతే అది మొత్తం కూడా భారతదేశ ఆర్థిక వ్యవస్థ పైన తీవ్రమైన ప్రభావం పడుతుంది. ఇప్పటికే ఈ డిఫాల్టర్స్ అందటి నుండి కూడా పెద్ద మొత్తంలో బ్యా ఆస్తులను అటాచ్ చేసి బ్యాంకింగ్ వ్యవస్థకి కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం పైన ఉంది. మరి ముఖ్యంగా కింగ్ ఫిషర్ ఎయిర్వేస్ లో పనిచేసినటువంటి ఉద్యోగులు ఎంతో కాలంగా తమ జీతాల కోసం కొట్లాడుతున్నారు. ఆ జీతాల సమస్యని పరిష్కరించాలి. ఇప్పటికీ బ్యాంకుల దగ్గర పద్నాలుగు వేల కోట్ల రూపాయల vijay mallya ఆస్తులు అటాచ్ అయి ఉన్నాయి. ఆ అటాచ్ అయినటువంటి ఆస్తుల నుండి వాళ్ళకి జీతాలు చెల్లించవలసినటువంటి బాధ్యత ప్రభుత్వాలు, న్యాయస్థానాలు తీసుకోవాల్సిన అవసరం ఉంది.
రైట్ అండి శేషు గారు, ఇవాళ to the point లో పాల్గొని వివిధ అంశాలపై కూడా చర్చించినందుకు, విశ్లేషణ అందించినందుకు ధన్యవాదాలండి ప్రొఫెసర్ తిరునహరి శేషు గారు. విశ్లేషణ.